ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు చేసే ఏర్పాట్లను సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి పరిశీలించారు. సంబంధిత శాఖల అధికారులతో కలిసి కొమరవెల్లి మండల కేంద్రంలో పర్యటించారు. ఆలయ పరిసరాల్లో ఉన్న క్యూ లైన్ కాంప్లెక్స్ నిర్మాణం, వాహన పార్కింగ్ స్థలం, పంచాయతీరాజ్ శాఖ నిర్మిస్తున్న 50 గదుల సత్రం, రహదారి పనుల పురోగతిని పరిశీలించారు. భక్తుల కోసం శాశ్వత మరుగుదొడ్లు, శుద్ధి చేసిన త్రాగునీరు, రన్నింగ్ వాటర్ ఏర్పాట్లు పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పార్కింగ్, రహదారి శుభ్రత, చెత్త తొలగింపు, విద్యుత్ సౌకర్యాలు, స్నానాల కోసం శాశ్వత నిర్మాణాలు, త్రాగునీరు సరఫరా వంటి అంశాలను ముందుగానే పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట, గజ్వేల్ ఆర్డీఓలు సదానందం, చంద్రకళ, EO Venkateswarlu, DPO Vijay Kumar, Panchayati Raj, RWS, R&B ఈఈలు, తహసీల్దార్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వెళ్ళిపోయారు వాళ్ళు.
తీస్తే మంచిగా ప్రశాంతంగా కళ్యాణం జరగదు, స్వామివారి కళ్యాణం జరగదు.
గారు ఒప్పుకున్న మనకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
మనుషులు ఒకటే కాదనే ఉద్దేశం.
అంతే కదండి. తిరుమల.
అన్నారా మేడం వాయిస్?
నమస్కారం అండి. సిద్దిపేట జిల్లాలో కొమరవెల్లి మల్లన్నకు సంబంధించి వచ్చే నెల డిసెంబర్ 14 తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత జనవరి 18 తర్వాత నుంచి స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దీనిలో భాగంగా ఏర్పాట్లు చేయడం కోసం ఈరోజు నిన్న ఎండోమెంట్ మినిస్టర్ గారు హైదరాబాద్లో మీటింగ్ చేయడం జరిగిందండి. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఈరోజు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేయడం కోసం ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదే రకంగా ఎండోమెంట్ డిపార్ట్మెంటు, R&B, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఏదైతే కనుక మనకి భక్తులకి సౌకర్యాలన్నీ కూడా కల్పించడం కోసం ప్రభుత్వం తరపున ఏదైతే కనుక ఏర్పాట్లు చేయాలో ఆ ఏర్పాట్ల భాగంగా ఈరోజు సిపి గారు, నేను, ఇతర సిబ్బంది అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఏమీ ఇబ్బంది కలగకుండా చూసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.